Praise the Lord. బుధవారము December 4, 2024. ఈ రోజు దేవుని వాక్యము, మీరేమి చేసినను అది మనుష్యుల నిమిత్తము కాక ప్రభువు నిమిత్తమని మనస్ఫూర్తిగా చేయుడి. మీరు ప్రభువైన క్రీస్తునకు దాసులై ఉన్నారు. కొలస్సీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 24వ వచనము. ఒక ప్రేమ పూర్వక సేవ. డాక్టర్ రెబెకా లీ వైద్య పట్టా పొందిన మొదటి ఆఫ్రికన్ అమెరికన్ మహిళ. తన జీవిత కాలంలో ఆమె విస్మరణకు, చిన్నచూపుకు, అప్రాధాన్యతకు, ప్రాధాన్యత లేకపోవడానికి గురి కావడాన్ని గుర్తు చేసుకుంది. అయినప్పటికీ ఆమె వైద్యం చేయడంలోనూ తన ఉద్దేశాన్ని నెరవేర్చడంలోనూ అంకిత భావంతో ఉంది. కొందరు ఆమె జాతిని బట్టి ఆమె స్త్రీ అని తక్కువగా అంచనా వేస్తారని ఎరిగి ఉండి ఆమె ఎల్లప్పుడూ విధి నిర్వహణలో ఎక్కడికైనా ఎప్పుడైనా వెళ్ళుటకును కొనసాగించుటకును ధైర్యంగా సంసిద్ధతను కలిగి ఉండేది అనే విషయాన్ని క్రంప్లర్ ధృవీకరించారు. బానిసత్వం నుండి విముక్తి పొందిన స్త్రీలకు, పిల్లలకు చికిత్స చేయడం, వైద్య సహాయం అందించడం దేవునికి సేవ చేయటానికి ఒక మార్గం అని ఆమె నమ్మింది. దురదృష్టవశాత్తు దాదాపు ఒక శతాబ్దం వరకు ఆమె సాధించిన విజయాలకు ఆమెకు అధికారిక గుర్తింపు రాలేదు. మన చుట్టూ ఉన్న వారిని మనం నిర్లక్ష్యం చేయడం, విలువ తగ్గించటం లేదా ప్రశంసించని సందర్భాలు ఉంటాయి. బైబిల్ జ్ఞానం మనకు గుర్తు చేస్తుంది. అయితే దేవుడు మనల్ని ఒక పనికి పిలిచినప్పుడు మనం ప్రాపంచిక ఆమోదం పొందడం, గుర్తింపు దృష్టి పెట్టకూడదు. బదులుగా ప్రభువు కోసం పనిచేస్తున్నట్లుగా మన హృదయంతో పనిచేయాలి. మనం దేవుని సేవ చేయడంపై దృష్టి కేంద్రీకరించినప్పుడు ఆయన శక్తిలో, నడిపింపులో, ఉత్సాహంతో, ఆనందంతో అత్యంత కష్టమైన పనులను కూడా సాధించగలుగుతాము. అప్పుడు మనం భూ సంబంధమైన గుర్తింపును పొందడం గురించి తక్కువ శ్రద్ధ వహించవచ్చు. ప్రభువు వలన స్వాస్థ్యమును ప్రతిఫలంగా పొందుటకు మరింత ఆసక్తిని కలిగి ఉంటాము. మీరు చేసిన మేలు విస్మరించబడిందని మీరు ఎప్పుడు భావించారు? ఆలోచన చేయండి. ప్రార్థన. పరలోకపు తండ్రి, మీరు నన్ను ఏమి చేయమని పిలిచారో దానిపై దృష్టి పెట్టడానికి నాకు సహాయం చేయమని యేసు నామమున అడుగుచున్నాం తండ్రి. ఆమేన్.